రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదము వచ్చునుగాక. కీర్తనలు మూడో అధ్యాయము ఎనిమిదో వచనము.
Shall we pray? కీర్తనలు మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనము. రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదము వచ్చునుగాక. ప్రభా, రక్షణ యెహోవాదే, రక్షణ యెహోవాదే, రక్షణ యెహోవాదే. అవును ప్రభా, రక్షించే యెహోవావు నీవే. నీ నామమున మట్టుకు మాత్రమే రక్షణ. అందుకే రక్షణ నీ నామమును బట్టే. రక్షణ నీదే, రక్షణ నీదే. ఇంకెవరూ కూడా ఈ లోకంలో రక్షకుడు అనేవాడు లేడు ప్రభా, లేడు. అందరూ మాకు ఎండమావులు లాంటి వారే. ఇదిగో అదుగో అని రకరకాలుగా ఆశలు చూపించారు. కానీ రక్షణ యెహోవాదే. నీ ప్రజలపై నీ ఆశీర్వాదము వచ్చునుగాక. రక్షణ, రక్షణ, రక్షణ. ప్రభా, సాల్వేషన్ అనగా రక్షణ అన్న మాటగా ప్రభా నూతన నిబంధనలో అవును నాయన, ఎస్ లార్డ్, అనేకమైనటువంటి ఆశీర్వాదాలు అందులో ఉన్నాయి. విడుదల, స్వేచ్ఛ, ఆశీర్వాదము, శాపము తొలగించబడుట, జబ్బుల నుండి బాగుపడుట, అన్నీ అందులో ఉన్నాయి. అన్ని ఆశీర్వాదాలు అందులో ఉన్నాయి. అందుకే పౌలు భక్తుడు ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఒకటో అధ్యాయం నాలుగవ వచనములో పరసంబంధమైనటువంటి ఆశీర్వాదములు మీ మీదకి వచ్చును అని మాట జ్ఞాపకం చేసుకుంటున్నాను. What begins in heaven అంటే పరలోకంలో ప్రారంభమైంది. ఎందుకు పరలోకంలో ప్రారంభమైందంటే ఏ రకమైనటువంటి మంచి ఈవులైనా they will always come from the Father of lights. జ్యోతిర్మయుడకు దేవుని దగ్గర నుండి ప్రతి మంచి ఆశీర్వాదం, ప్రతి మంచి బహుమానము వచ్చును. Yes lord. అందుకే నీ దగ్గర నుండి ఆశీర్వాదాలు నీ ప్రజలు, నిన్ను రక్షకుడిగా అంగీకరించిన నీ ప్రజల మీదకి వచ్చును కాక. ప్రభా, ఈ ఆశీర్వచనం ఈ ఉదయమే జ్ఞాపకం చేసుకుంటూ ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారు వారు ఒకరవచ్చు, ఎవరు లేకపోయినా నా మీద నేను పలుకుంటున్నాను అనుకో ప్రభా. లేదా ఇదిగో ప్రభా, వెంటనే వారు ఐదుగురు అవ్వచ్చు, ముప్పై మంది అవ్వచ్చు, వంద మంది అవ్వచ్చు, నూట పాతిక మంది అవ్వచ్చు, రెండు వందలు, మూడు వందలు, ఐదు వందల మంది, ఎంతమందో నాకు తెలియదు. ఎవరెవరైతే వింటున్నారో వారందరి మీదకి నీ ఆశీర్వచనము, నీ ఆశీర్వాదము వచ్చును గాక. వీరి మీదకే కాదు ప్రభా, తర్వాత తర్వాత ఎవరు విన్నా అంతేకాదు ప్రభా, యావత్ భూమి మీద నిన్ను రక్షకుడుగా అంగీకరించిన ప్రతి బిడ్డ నీ బిడ్డ కనుక వారి మీదకి నీ ఆశీర్వాదము వచ్చునుగాక. Thank you Lord. నేను నీ నామమున ఈ ఆశీర్వచనాన్ని పలికాను కనుక వారి మీద నీ ఆశీర్వాదం ఉండునుగాక. యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.